Welcome back to Mee T V. నేను మీ స్వాతి. మానవత్వం చాటుకున్న అమృత కుమార్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఏకే వెల్ఫేర్ సొసైటీ పేరిట కార్యవర్గ సభ్యులతో విశ్రాంతి ఎంఈఓ టి అమృత కుమార్ లాంఛనంగా సంస్థను ప్రారంభించారు. ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు, వికలాంగులకు ఉద్యోగ ఆవిర్భావం నుంచి సేవా దృక్పథంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ నేటి వరకు కొనసాగుతూ వస్తున్నారు. అదే పందాలో పదవి విరమణ పొందినప్పటికీ తన సేవా దృక్పథాన్ని చాటుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోని ఏకే వెల్ఫేర్ సంస్థ ద్వారా సహాయం చేయాలనే సదుద్దేశంతో నిరుపేద విద్యార్థిని బీటెక్ చదువుతున్న కె ఇంద్రాపుష్ప బస్ యాక్సిడెంట్లో కాలు చెయ్యి విరిగిపోవడంతో ఆర్థిక సహాయంగా పదిహేను వేల రూపాయలు ఇచ్చి తన మానవతా హృదయాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు విశ్రాంతి M E O K Apparao, N S V Prasad, D V Naidu, ప్రధానోపాధ్యాయులు టి విజయ్ కుమార్, షేక్ సత్తా, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లేదు, నువ్వు ఇచ్చి ఎందుకంటే పర్లేదు, ఎందుకంటే పారేస్తారు.
ఆయన్ని పట్టుకోమన్నాడు చేయితో, అదిగో పట్టుకుంటాడు అది.
పట్టుకో, వెరీ గుడ్. అలా పట్టుకో అంతే, తీసుకోకూడదమ్మా. ఇచ్చి ఇప్పుడు వెరీ గుడ్. అది చూడు. నా పేరు టి అమృత్ కుమార్. నేను నాతవరం మండలం ఎంఈఓగా చేస్తూ రిటైర్ అయ్యాను. అయితే సామాజిక సేవలో చివ తర్వాత కాలం సామాజిక సేవలో గడపాలన్న ఉద్దేశంతో మా బంధువులు, మిత్రులు స సలహా మేరకు ఒక సొసైటీని, స్వచ్ఛంద సంస్థను రిజిస్టర్ చేశాను. అదే ఏకే వెల్ఫేర్ సొసైటీ మూడు వందల యాభై నాలుగు బై రెండు వేల ఇరవై ఐదున రిజిస్ట్రేషన్ చేయించి, ముఖ్యంగా ఈ సొసైటీ స్థాపనకు నిరుపేద ప్రతిభావంతులైన విద్యార్థులకు చదువు అంతరాయం లేకుండా, అలాగే ఉద్యోగ ఉపాధి విషయంలో నిరుపేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థ మోటివ్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వృద్ధులు, వికలాంగులు, ఇతర నిరుపేద వర్గాలకు ప్రభుత్వం నుండి సహాయం పొందలేని ఎవరైనా నిర్భాగ్యులకు కూడా మా మా వంతు ఈ సంస్థ తరఫున సహాయం చేయడానికి నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా ఏదైనా సంస్థ నిర్ణయ కార్యక్రమాలు చేయాలన్నా ఆర్థిక వనరులు అవసరం. దానికి నే నేను రిటైర్ అయిన తర్వాత రిటైర్ అయిన వచ్చిన మొత్తం నుండి ఓ పది లక్షలు డిపాజిట్ చేసి, ఆ పది లక్షల మీద ప్రతి సంవత్సరం వచ్చే ఎనభై వేలు సుమారు పైన వచ్చే వడ్డీని ఇలాంటి సేవా కార్యక్రమాలకి, నిజ నిజమైన జెన్యూన్ నిరుపేద విద్యార్థులకు చదువుకు కానీ వాళ్ళ కోచింగ్ కానీ ఉపయోగపడే విధంగా చేయాలని ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం అయింది. ఈ సంస్థకి మరి నా మిత్రులు, నాతో గతంలో పనిచేసిన ఉపాధ్యాయులు, రిటైర్ అయిన ఉపాధ్యాయులు, ఆఫీస్ సిబ్బంది, అలాగే స్నేహితులు కలిపి ఒక ఎగ్జిక్యూటివ్ బాడీగా ఒక పది మందితో ప్రాథమికంగా ఎగ్జిక్యూటివ్ బాడీ ఏర్పాటు చేసి సంస్థను రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రథమంగా ఈ ఈ సంస్థ కార్యాలయానికి ఎదురుగుండా ఉన్న ఒక మాకవరపాలెం అవంతి కాలేజీలో బీటెక్ చదువుతున్న విద్యార్థినికి ఒక రోడ్డు ప్రమాదంలో యాక్సిడెంట్ అయిన కారణంగా కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయిన సందర్భంగా ఆమెకు మెడికల్ ఎయిడ్ ఇద్దామనే ఉద్దేశంతో వైద్య ఖర్చులు, వాళ్ళు కూడా బీపీఎల్ కుటుంబమే కాబట్టి మొట్టమొదటిగా ఆ అమ్మాయికి వైద్య ఖర్చుల నిమిత్తం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం ఎగ్జిక్యూటివ్ బాడీ ఆధ్వర్యంలో ఈరోజు అనగా ముప్పై ముప్పై నవంబర్న ఈ ఈ కార్యాలయం ఆవరణలో ఇవ్వడం జరిగింది. ఇలాగే స్వచ్ఛందంగా ఎవరైనా దాతలు, బంధువులు, స్నేహితుల నుంచి ఎవరైనా విరాళాలు ఇస్తే స్వీకరించి రానున్న రోజుల్లో విస్తృ విస్తృత స్థాయిలో ఈ సేవా కార్యక్రమాలు చేపట్టడానికి కూడా ఒక ఆలోచన ఉందని తెలియజేస్తుంది.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.